ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పరిశుద్ధమైన పాసని మేము చేరుతూ ఉన్నాం. ప్రభా, రెండు వేల సంవత్సరాల క్రితము మీరు సృష్టించిన మానవులను ప్రేమించి మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి పరలోకము విడిచిపెట్టం కూడని భాగ్యముగా ఎంచుకొనకుండా నరావతారిగా మరణం పొందినంతగా తగ్గించుకొని మా యొద్దకు వచ్చిన మా ప్రియ తండ్రి, మీకే వందనాలు. అల్ఫయు ఒమేగయు నేనే, మార్గము సత్యము జీవము నేనే అని చెప్పిన మా ప్రియదేవ, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరు అని సూటిగా నేరుగా చెప్పిన ప్రియ తండ్రి, మీకు వందనాలు. నాయన, ఈరోజు మా జీవితంలో ఎవరూ చేయలేని గొప్ప కార్యాలు మా జీవితంలో చేసి ఉన్నారు. ఎవరు కూడా మాకు ప్రసాదించలేని రక్షణ ఉచితంగా బహుమానంగా మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. నాయన, సర్వ సృష్టికి మీరు కారణభూతురు అని, నాయన సమస్తానికి ఆధారభూతురు అని, ప్రేమామయుడు అని, సృష్టికర్తవని మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. నాయన, ఇంత గొప్ప దేవుడు ఉండి కూడా సమస్తాన్ని విడిచిపెట్టి నాయన తండ్రికి సబార్డినేట్గా వచ్చి మమ్మల్ని రక్షించి తండ్రికి మాకు సంధి చేసినందుకు మీకు వందనాలు. నాయన, మా పాపంలో మేము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు నాయన దేవుని ఎలాగ చేరుకోవాలో ఒక ప్రశ్నార్థకంగా మా జీవితం ఉన్నప్పుడు మా దరికి చేర్చి ఒక మార్గాన్ని మాకు చూపించి వెళ్ళిన దేవా, మీకు వందనాలు. ఇక ఏమాత్రము కోడెల రక్తము జంతువుల రక్తం అక్కర లేకుండా మీరే ఆఖరి బలిగా శిలువ మీద మరణించి నాయన ఒక మార్గాన్ని మాకు చూపించి నాయన తండ్రితో సమాధాన పరిచినందుకు మీకు వందనాలు. ప్రభా, అనేక వేల సంవత్సరాలుగా తండ్రికి మాకు జరిగిన ఎడబాటుని మీరు తుడిచివేసినందుకు మీకు వందనాలు. ప్రభా, ఈ క్రిస్మస్ కాలంలో మీరు ప్రేమించి మా కొరకు లోకానికి తెంచిన కాలంలో మీరు వాగ్దానం చేసిన శాంతి, సమాధానం, నెమ్మది, ప్రేమ, ఐక్యత మేము మా జీవితాల్లో, సంఘాల్లో, మా కుటుంబాల్లో పొందుకునే భాగ్యాన్ని దయచేయమని మరొకసారి ప్రాధేయపడుతున్నాం. నాయన, మరి ఈ సమయంలో ఎవరు ఎలాంటి ఇబ్బందులతో, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో, ఎవరు ఎలాంటి కన్నీళ్ళ అనుభవాలు వచ్చారో నాకు తెలియపోవచ్చు, కానీ సమస్తాన్ని ఎరిగిన దేవుడు తండ్రి, వారితో మీరు మాట్లాడమని, వారి కన్నీరుని తుడిచి నాట్యంగా మార్చమని, వారి పరిస్థితులు మార్చి నాయన వారిని దీవించమని మేము వేడుకుంటూ ఉన్నాం. నాయన, కోయిరు వారిని జ్ఞాపం చేసుకోండి, మ్యూజిషియన్స్ని దీవించండి. మీ సేవకు నాయన నన్ను మరుగుపరిచి నా ద్వారా మీ యొక్క మాటలు మాకందరికీ చేరవేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభా, ఈరోజు ఈ ఆరాధన ప్రభా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆఖరి ఆదివారము, ఆఖరి సండే, ఆయన పునరుద్ధాన దినము.
నాయన మరి తండ్రి, ఈరోజు మొదటి నుంచి ఆఖరి వరకు మీరే మాతో ఉండి నడిపించమని వేడుకున్నాం. మీ స్వరాన్ని మాకు వినిపించండి నాయన. మీ పుట్టుకలో ఉన్న మహాత్మ్యం మరొకసారి మేము జ్ఞాపకం చేసుకునే కృపను దయచేయమని మేము వేడుకున్నా ఉన్నాం. వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి, రావాల్సిన వారిని తోడుకుని రండి. నేను సమయానికి వచ్చి మొదటి నుంచి ఆఖరి వరకు మీ సన్నిధిలో పాల్గొనే అతృష్ణ ఆశ మాలో మీరు నూతనంగా పుట్టించమని వేడుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు ఈ భూమి అందును నెరవేరును గాక. మండిన ఆహారం నేడు మాకు దయచేయము. మరణస్తులు మేము క్షమించిన ప్రకారం మరణములు క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక కీడుని తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి, ఆమేన్. మనందరం అదేవిధంగా లేచి నిలబడిన రీతిగానే ఎనభైవ కీర్తన ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందాం. Psalm eighty, eight zero. Let us all read it responsively. ఆసాపు కీర్తన, ఎనభైవ కీర్తన అందరం కలిసి ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకుందాం. ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలె యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము. దేవా, చెరలో నుండి మమ్మను రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపచేయము. కన్నీళ్లు వారికి ఆహారంగా ఇచ్చుచున్నావు, విస్తారమైన కన్నీళ్లు నీవు వారికి పానంగా ఇచ్చుచున్నావు. సైన్యములకు అధిపతియగు యెహోవా, చెరలో నుండి మమ్ము రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను. దాని తీగెలు సముద్రము వరకు వ్యాపించెను, యూఫ్రటీసు నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను. అడవి పంది దాని పెకలించున్నది, పొలములోని పశువులు దాని తినివేయుచున్నవి. నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయుము.
నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకే నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. యెహోవా, సైన్యములకు అధిపతియగు యెహోవా, చెరలో నుండి మమ్మల్ని రప్పించుము, మేము రక్షణ నొందినట్లు నీ ముఖకాంతి ప్రకాశింపజేయము. దేవుడు దివ్యవాక్యం మనందరి వినికిడిలో దీవించి ఫలింపజేయను గాక. ఆమేన్. అలాగే నిలబడిన రీతిగానే ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుండి ఎనభై నాలుగవ కీర్తన, ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి అన్న పాట అందరం కలిసి పాడుకుందాం. Song number eighty four. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి, ఇదిగో నీ.